సీఎం రేవంత్ రెడ్డి జైపాల్ రెడ్డి మెమోరియల్ అవార్డుల ప్రదానోత్సవంలో పాల్గొన్నారు. జైపాల్ రెడ్డి మేధావి నాయకుడిగా, ప్రజాస్వామ్యానికి అంకితంగా పనిచేసిన మహానుభావుడిగా గుర్తు చేశారు. ఆయన విలువలు, ఆచరణ యువతకు ఆదర్శమని పేర్కొన్నారు. ఈ అవార్డులు నిజమైన ప్రజాసేవకులకు గుర్తింపు ఇచ్చే ప్రయత్నంగా సీఎం అభివర్ణించారు. ఎంపీ సీఎం రమేశ్ టీఆర్ఎస్ నేత కేటీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో కేటీఆర్ కంటే టెండర్లు, కమిషన్లే ఎక్కువగా పనిచేశాయన్నారు. IT శాఖ అభివృద్ధి కన్నా కమిషన్ల దందాలో అధిక ప్రాధాన్యం ఇచ్చారని ఆరోపించారు. కేటీఆర్ IT అభివృద్ధిని పక్కన పెట్టి తన వర్గానికే లాభాలు చేకూర్చే విధంగా వ్యవహరించాడని విమర్శలు గుప్పించారు. తెలంగాణలో రాజకీయం వేడెక్కుతోంది. సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కఠినమైన హెచ్చరికలు జారీ చేశారు. రేవంత్ తను మాట్లాడే తీరును మార్చుకోకపోతే పాలనకే పెద్ద అడ్డంకిగా మారతాడు అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అధికారాన్ని రాజకీయ కక్ష సాధనకు వాడితే ఊరుకోమని వార్నింగ్ ఇచ్చారు. ఏపీ ఆర్థిక పరిస్థితిపై వైఎస్ జగన్ ఘాటు ట్వీట్ చేశారు. చంద్రబాబు పాలన దేశానికి అవమానంగా మారిందన్నారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టారని మండిపడ్డారు. కార్పొరేట్ ప్రాజెక్టులకు వందల కోట్ల రుణాలు తీసుకుని ప్రజలపై భారం మోపుతున్నారని విమర్శించారు. అనవసర ఖర్చులతో రాష్ట్రమే రివర్స్ గేర్లో నడుస్తుందన్నారు. మాల్దీవ్స్ 60వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ద్వైపాక్షిక దేశంతో సంబంధాలు మరింత బలపడేలా ఈ సందర్భంగా ఆయన పలు దేశ నాయకులతో సమావేశమయ్యారు. మాల్దీవ్స్ అభివృద్ధికి భారత్ అండగా ఉంటుందని మోదీ హామీ ఇచ్చారు. ద్వైపాక్షిక సహకారంపై చర్చలు కొనసాగాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు వాతావరణ శాఖ భారీ వర్షాల హెచ్చరిక జారీ చేసింది. రెండు రాష్ట్రాల్లో రాబోయే రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తా, రాయలసీమ, ఉత్తర తెలంగాణలో మేఘాలతో కూడిన వర్షాలు, పిడుగుపాటుకు అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. తిరుమల ఘాట్ రోడ్డుపై మరోసారి చిరుత ఆందోళన కలిగించింది. భక్తులు ప్రయాణిస్తున్న వాహనానికి అటవీ ప్రాంతం దగ్గరగా ఒక్కసారిగా చిరుత దూకింది. అయితే అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. గత కొన్ని రోజులుగా తిరుమలలో చిరుతల సంచారం పెరుగుతుండటంతో భక్తులు భయాందోళనలకి గురవుతున్నారు. అధికారులు వెంటనే అప్రమత్తమై జాగ్రత్త చర్యలు చేపట్టారు. కింగ్డమ్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ గ్రాండ్ గా జరిగింది. ఈ కార్యక్రమానికి విజయ్ దేవరకొండ, సత్యదేవ్, భాగ్యశ్రీ గౌతమ్ హాజరయ్యారు. ట్రైలర్ లోని యాక్షన్, ఎమోషనల్ సీన్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. విజయ్ దేవరకొండ మాట్లాడుతూ సినిమా సూపర్ హిట్ కావాలంటూ టీంకి శుభాకాంక్షలు తెలిపారు. జూలై 26 కార్గిల్ విజయ్ దివస్. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమర జవాన్లకు మనపూర్వక నివాళులు. వారి త్యాగం, ధైర్యం, దేశభక్తి ఎప్పటికీ మన హృదయాల్లో నిలిచిపోతాయి. వారికి రుణపడి ఉందాం. దేశం కోసం వారు చేసిన త్యాగాన్ని మర్చిపోలేం. వీరుల సాహసగాథలు ప్రతి తరానికి స్ఫూర్తి. జై హింద్. అమరవీరుల శౌర్యానికి శాశ్వత వందనం.